హలో అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ ముక్కోటి ఏకాదశి పూజ అనేది చేసుకున్నారా? టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఇక్కడ ఎలా పూజ చేసుకున్నాను అనేది చిన్న క్లిప్పింగ్ అనేది మీతో యాడ్ చేశానండి. చిన్న వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. అయితే ముక్కోటి ఏకాదశి పూజ అనేది నేను ఆల్రెడీ ఫైవ్ డేస్ బ్యాక్ పెట్టాను. ఉపవాసం ఎలా చేయాలి, పూజ ఎలా చేసుకోవాలి అనేది మంచి రెస్పాండ్ అయితే వచ్చిందండి. చాలా చాలా thanks అండి చూసిన వాళ్ళందరికీ. అలాగే నా వీడియోస్ అన్నీ ఇలాగే ఆదరించాలని మనస్తృప్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అయితే వీడియోకి వెళ్ళిపోదామా? నాకైతే ఈరోజు స్వామివారికి ఘనంగా పూజ చేసుకోవాలనుకున్నానండి. కొన్ని పరిస్థితులు నాకు అనుకూలంగా జరగలేదు. ఎందుకంటే మార్నింగ్ లేచేసరికి కొంచెం నాకు పెట్టుకున్నానండి.
మార్నింగ్ ఫోర్ థర్టీకి నేను అలారం.
లేచిన వెంటనే కొంచెం కళ్ళు తిరిగాయండి. బీపీ డౌన్ అయినట్టుగా ఉంది. కళ్ళు తిరిగిన తర్వాత కాసేపు లేచి కొంచెం నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగానండి. తాగిన తర్వాత ఏంటి ఈరోజు ఇలా జరుగుతుంది, స్వామివారి పూజ చేసుకోవాలనుకున్నాను అని ఆలోచిస్తే కాసేపు కూర్చున్నాను. కూర్చొని స్వామివారికి గోవిందా గోవిందా అనుకున్నాను. ఫైవ్ థర్టీ వరకు అలాగే కూర్చుండిపోయానండి. ఏ పని నాకు కా అంటే చేయలేకపోయాను. సరే గుడికైనా వెళ్ళి ఇంట్లో మామూలు దీపం పెట్టేస్తాను, గుడికి వెళ్ళి వచ్చేస్తానని అనుకున్నానండి. అయితే స్వామివారి ఆజ్ఞ లేనిదే ఏది కూడా మనకి జరగదు కదా. సరే కొంచెం ఓపిక ఇయ్యి నాయన ఈరోజు అని స్వామివారికి మొక్కుకున్నాను. కొంచెం నాకు ఓపిక ఇవ్వు తండ్రి, నేను చక్కగా నీకు పీఠం వేసి పూజ చేసుకోవాలనుకుంటున్నా అనుకుంటున్నాను అని స్వామివారికి మనసులో కోరుకున్నానండి. కొంచెం నాకు అనిపించింది లేచి పని చేయాలని. ఇంట్లో వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు. నేను తొందరగా లేచి నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని తులసి కోట దగ్గర దీపారాధన పెట్టుకొని చక్కగా ఇంట్లో నిత్య దీపారాధన పెట్టుకొని స్వామివారికి ఈశాన్యములో మా హాల్లో దీప్ అంటే పూజ చేసుకోవాలనుకున్నాను. మరి నాకు అక్కడ కుదరలేదు. ఇక్కడే దేవుడి మందిరంలో ఒక పీఠం వేసుకొని స్వామివారికి ఎల్లో క్లాత్ ఇష్టం కదా, ఎల్లో క్లాత్ ఇష్టం కాబట్టి ఈ పటం పెట్టి ఈ ఫోటో అంటే చాలా ఇష్టం అండి నాకు. ఫైవ్ డేస్కి క్రితం నేను వీడియోలో వీడియో కూడా పెట్టాను కదా, చాలామంది అడిగారు. ఇదైతే నేను తిరుపతిలో తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. టూ ఫిఫ్టీ అయింది ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం. మా దేవుడి ద మా దేవుడి గది పక్కన పెట్టుకున్నాను ఇది. ఆ తర్వాత ఇక్కడ స్వామివారికి అలంకార ప్రియుడు కదా, అలంకరణ అయితే నేను గులాబీ పువ్వులతో మామూలు పువ్వులతో ఇలా చేసేసుకొని గంధంతో స్వామివారికి బొట్లు పెట్టుకున్నానండి. బొట్లు పెట్టుకున్న తర్వాత ఇక్కడ గణేష్కి అమ్మవారికి కూడా పెట్టుకున్నాను. ఇలా చేస్తానని అస్సలు నేను అనుకోలేదు ఫ్రెండ్స్. స్వామివారి ఆజ్ఞ లేనిదే ఏది కూడా మనం చేయలేము. అలాగే పిండి దీపాలు కూడా నేను ఇక్కడ గోధుమ పిండి దీపాలే పెట్టుకున్నాను. గోధుమ పిండి దీపాలు కూడా మనం పెట్టుకోవచ్చు. బియ్యం పిండితో అయితే నాకు కుదరలేదండి. అంటే తొందర తొందరగా చెయ్యాలి కదా అని వరిపిండితో అంటే చేయలేకపోయాను. గోధుమ పిండి కొంచెం పాలు వేసి కలిపేసి రెండు ప్రమిదలు పెట్టి శంకు చక్ర దీపాలు ఉన్నాయి కదా కుందులు, దానిపైన ఈ పిండి ప్రమిదలు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పెట్టుకున్న తర్వాత మా ఇంట్లో బిల్వ పత్రాలు ఉన్నాయి కదా, బిల్వ చెట్టు ఉంది కదా, ఆ దాన్ని నేను బుధవారమే కోసి పెట్టుకున్నానండి. ఇలా ఏకాదశి ఉంది, స్వామివారికి బిల్వ పత్రాలతో పూజ చేస్తే చాలా మంచిది కదా అని నేను బుధవారం రోజే బిల్వ పత్రాలన్నీ కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత స్వామివారికి అలంకరించుకుని అమ్మవారికి కూడా స్వామివారి దగ్గర పెట్టి అటు ఇటు ఏనుగులు కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆచయనం చేసుకున్నాను. ఆ తర్వాత స్వామివారికి గణేష్ గణేష్ పూజ కూడా చేసుకున్నానండి. ఆ గణేష్కి కూడా చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి స్వామివారికి దీపధూప నైవేద్యాలు కూడా సమర్పించాను. ఆ తర్వాత ఇక్కడ గోవిందనామాలు, ఆ తర్వాత విష్ణునామాలు, వెంకటేశ్వర స్వామి నామాలు, లక్ష్మీదేవి అమ్మవారి నామాలు అన్నీ చదువుకునేసరికి నాకు ఎయిట్ అయ్యిందండి. నేను సిక్స్ థర్టీ సెవెన్ కూర్చున్నానండి. అంటే సిక్స్ థర్టీకి అన్నీ అమర్చుకున్నాను, సెవెన్ కల్లా కూర్చున్నాను. నాకు ఎయిట్ అయ్యిందండి, గంట పట్టిందండి. గంట పట్టిన తర్వాత ఇక్కడ స్వామివారికి కర్పూరం అంటే చాలా ఇష్టం కదా, అయితే కర్పూరంతో నేను గోవిందనామాలు అయితే చదువుకున్నాను. నేను మార్నింగ్ అయితే దర్శనానికి వెళ్ళలేకపోయానండి, ఈవినింగ్ వెళ్తానండి. అంటే ఉత్తర ద్వారం ఒక మనము దర్శనం చేసుకోవాలి కదా, నాకు మార్నింగ్ అయితే కుదరలేదండి. మరి మా ఇంట్లో వాళ్ళు ఇప్పుడు వీక్గా ఉన్నావు, సాయంత్రం వెళ్దువులే అని అన్నారు. అందుకోసం నేను మార్నింగ్ అయితే వెళ్ళలేకపోయాను. సాయంత్రం అయితే వెళ్ళి మళ్ళీ సాయంత్రం వీడియో అనేది పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. దేవుడి దగ్గర అంటే టెంపుల్ మాకు దగ్గరలో రామాలయం ఉంది, రామాలయంలో ప్రతి సంవత్సరం పెడతారు. వెళ్ళాలనుకున్నాను, మరి ఇంట్లో నాకు పంపించలేదు, హెల్తీగా లేవు, మళ్ళీ ఎక్కడికైనా వెళ్తే మళ్ళీ పడిపోతావు కళ్ళు తిరిగని, పూజ చేసుకున్నావు కదా సరిపోతుంది అని అన్నారు. కానీ నాకు మనసు ఒప్పట్లేదు ఫ్రెండ్స్. సాయంత్రం అయితే కంపల్సరీగా వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇగోండి ఇది ఆ కర్పూరం ఇలా పెట్టుకున్నాను కదా గోవిందనామాలు, ఈ కర్పూరం తీసుకువెళ్ళి స్వామివారి దగ్గర హారతి ఇచ్చేస్తానమాట. ఇలా హారతి ఇవ్వడం వల్ల మనలో ఉండే ఏవైనా పాపాలు ఉంటే కడిగేసుకుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఈరోజు ఈ కర్పూరంతో గోవిందనామాలు చేసుకున్నాను కదా, ఈవినింగ్ స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ హారతి అయితే ఇచ్చేస్తానండి. ఒక పెద్ద పళ్ళెం పట్టుకొని వెళ్ళి ఆ పళ్ళెంలో ఈ కర్పూరం అంతా పెట్టుకొని స్వామివారి టెంపుల్ దగ్గర హారతి అయితే ఇచ్చేస్తాను. ఆ తర్వాత ఇగోండి హారతి అయితే ఇచ్చేసాను. ఇక్కడైతే హారతి అయితే ఇచ్చేసానండి. పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.